హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Mrudula's world. ముందుగా నా తోటి మహిళలందరికీ, స్నేహితులకి, అమ్మలకి, అక్కలకి, పెద్దలకి, చిన్నవాళ్ళకి అందరికీ కూడా ఈ భూదేవంత ఓర్పు ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకి కూడా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. అందుకే కదండి ఆడవాళ్ళని భూదేవితో సమానంగా పోల్చారు. ఎన్ని ఓపికలు, ఎన్ని టెన్షన్స్, అసలు మనం అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకొని మనకు మనం చూసుకుంటూ మన హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల వచ్చేటటువంటి అన్ని సమస్యలను కూడా ఈరోజు ఒత్తిడిని కూడా ఎదుర్కొని ఆడవాళ్ళు ముందుకు వెళ్తున్నారంటే నిజంగా మనకు మనమే గ్రేట్గా ఫీల్ కావాలి. అందరం కూడా ఈ మహిళా దినోత్సవాన్ని ఎలా జరుపుకున్నారు? నేను ఈరోజు మనకు సెకండ్ సాటర్డే వచ్చింది, సో హాలిడే కాబట్టి నేను ఫ్యామిలీతో చాలా చక్కగా స్పెండ్ చేశాను. ఈరోజు అనంత పద్మనాభస్వామి టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. ఉదయం లేవగానే నిత్య పూజ చేసేసుకున్నాను. మందారాలు అయితే చాలా చాలా పూచాయన్నమాట. ఆ మందారాలన్నీ కూడా లలిత అమ్మవారి ఫోటోకి, విగ్రహాలకి అన్నిటికీ అలంకరణ చేసేసుకొని నిత్య దీపారాధన చేసుకున్నాను. అలాగే శివయ్య కూడా అభిషేకం చేసుకొని తులసి దళాలతో గోవిందనామాలు చెప్పుకొని ఈరోజు సాటర్డే పూజ చేసుకున్నాను. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ మాత్రమే ఇక్కడ తీసుకుంటున్నాం. మాకు మధ్యాహ్నం ఒక ఫంక్షన్ ఉందన్నమాట. ఇక్కడ నిజామాబాద్కి దగ్గరలోనే గుండారం విలేజ్ అనమాట. ఇక్కడ నుంచి దాదాపు ఒక 22 కిలోమీటర్స్ ఉంటుంది. సో అక్కడ మాకు విలేజ్లో ఒక ఫంక్షన్ ఉంది. అయితే 9 సంవత్సరాలుగా ఫేమస్గా ఉన్నటువంటి ఒక టెంపుల్, స్వయంభుగా వెలిసినటువంటి అనంత పద్మనాభస్వామి టెంపుల్ అనమాట. సో ఆ ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి మహిళా దినోత్సవం సందర్భంగా మంచిగా స్పెండ్ చేద్దాం, టెంపుల్కి వెళ్ళి ఆనందంగా స్వామిని చూద్దామనేసి చాలా రోజుల నుంచి అనుకున్నాం, వెళ్ళడం కుదరలేదనమాట. సో మా తమ్ముడు మేము అందరం కారులో వెళ్ళడానికైతే డిసైడ్ అయ్యాం. ఫస్ట్ ఇక్కడ నేను పెసరట్టు వేస్తున్నాను పిల్లల కోసం. పెసరట్టు అలాగే కొబ్బరి పుదీనా వేసినటువంటి చట్నీ అనమాట. పెసరట్టుకి కొబ్బరి పుదీనా కలిపి కాంబినేషన్లో చట్నీ చేస్తే చాలా బాగుంటుంది. ఇలా అందరం మనిషికి 2 పెసరట్లు చట్నీతో టిఫిన్ చేసి కాఫీలు టీలు ఇవన్నీ ముగించుకొని ప్రొద్దున్నే బయలుదేరామన్నమాట. 12:30 1కి ఫంక్షన్ ఉంటుంది, కానీ మేము 10, 10:30 కల్లా బయలుదేరాం. అక్కడ టెంపుల్ అంతా చూసుకొని స్వామిని దర్శనం చేసుకొని ఆ తర్వాత ఫంక్షన్కి వెళ్దామని అయితే బయలుదేరిపోయామన్నమాట.
మనం ఎంత కష్టపడ్డా, మనం ఎంత బాధపడ్డా మన ఇంట్లో వాళ్ళని సంతోషంగా ఉంచడానికి మనం ఎప్పుడు కూడా తాపత్రయపడుతుంటాం. మంచి మంచి రెసిపీస్ చేసి వాళ్ళకి ఇష్టం ఉన్నటువంటి ఫుడ్ని చేసి వాళ్ళు కడుపు నిండా తినాలి అని ప్రతి ఇంట్లో కూడా మహిళ అనేది ఆరాటపడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకు పెద్ద పెద్దగా సన్మానాలు చేయకపోయినా, మనకు గొప్పగా మన గురించి చెప్పకపోయినా, మనం చేస్తున్నటువంటి పనిని గుర్తించి మనల్ని కొంచెమైనా సరే మోటివేట్ చేస్తూ మనం ఏదైనా ఒక రెసిపీ చేసామనుకో, చాలా బాగా కుదిరిందని సంతోషంగా తింటూ వాళ్ళు మనకు thanks చెప్పినా, బాగా కుదిరిందని చెప్పినా చాలా సంతోషపడిపోతాం కదండి. సో ఈరోజు మా వారు, పిల్లలు, అలాగే మా తమ్ముడు అందరం కలిసి అనంత పద్మనాభస్వామి ఆలయానికి వచ్చాము. ఈ ఆలయం గురించి చాలా గొప్ప చరిత్ర ఉందన్నమాట. స్వయంభూగా ఆ అనంత పద్మనాభుడే నేను ఇక్కడ కొలువై ఉంటానని ఒక్క దారిలో వెళ్తున్నటువంటి బాటసారికి చెప్పి, నేను ఇక్కడ వెలిసి ఉన్నాను, నువ్వు వచ్చి చూడు, ఒక తెల్ల గుర్రం అనేది ఇక్కడ నుంచి బయలుదేరుతూ ఉంటుంది, ఆ గుర్రాన్ని చూస్తూ నువ్వు ఆ గుర్రం ఎక్కడ ఆగితే అక్కడ నన్ను వెతుకు అని చెప్పాడంట. సో ఆ గుర్రం ఆగిన తర్వాత అక్కడ గుహలో వెతికితే ఒక కొండ మీద శంఖ చక్రనామాలతో స్వయంభూగా అనంత పద్మనాభస్వామిగా కొలువై ఉంటానని చెప్పాడట. సో అంతటి పవిత్రమైన ప్లేస్ అండి. మనకు భాద్రపద మాసంలో వినాయక చవితి అప్పుడు అనంత పద్మనాభుడి యొక్క వ్రతం చేసుకుంటాం కదా. ఆ రోజు ఇక్కడ దాదాపుగా 3 నుంచి 4 వేల మంది వచ్చి వ్రతాలు చేస్తూ ఉంటారట. అప్పుడు ఒక్కొక్కరికి 300 రూపాయల చొప్పున టికెట్ని కూడా ఇక్కడ చేస్తారు. ఇక్కడ ఎలాంటి హుండీలు కానీ లేదా ఎటువంటి కూడా దర్శనాలకు టికెట్లు కానీ ఇలాంటివి ఏమీ పెట్టరు. దేవుడి కోసం వచ్చిన ప్రతి ఒక్క రూపాయిని కూడా ప్రతి శనివారం ఒక 1000 మందికైనా అన్నదానంగా ఇస్తారంట. సో ఇక్కడ పంతులు గారు చెప్పిన మాటనే నేను మీకు చెప్తున్నాను. చూస్తున్నారండి, ఇక్కడ మీకు నెమలీలు కనిపిస్తున్నాయి కదా, 2 నెమలీలు మంచిగా గుట్టల మధ్య ప్రకృతి అందాలతో చక్కటి ఒక చెరువులో, గుండారం యొక్క చెరువు మధ్య నది ఒడ్డున ఈ ఆలయం అయితే నిర్మింపబడి ఉంది. చాలా పవిత్రమైన ఆలయం. చుట్టుపక్కల ఊళ్ళంతా కూడా మంచిగా భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వచ్చి ముడుపులు కడితే అనుకున్నది జరుగుతుంది, కొంగు బంగారం అవుతుందని ప్రతి ఒక్కరూ ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడికి రాగానే ఒక రకమైన పాజిటివిటీ అనేది వచ్చిందండి. అంటే మనం కొన్ని కొన్ని టెంపుల్స్కి వెళ్తామనుకోండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అక్కడి నుంచి మనకి రిటర్న్ రావాలి అని అనిపించదన్నమాట. అంత హ్యాపీగా అనిపించింది. ఏదో ఒక తెలియని ఆధ్యాత్మిక భావన అయితే కలిగింది టెంపుల్కి రాగానే. అందులోని ఇక్కడ సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో వ్యూ అనేది చాలా బాగుంటుందంట వెళ్ళిన వాళ్ళు చెప్పారు. సో ఇక్కడ కొంచెం మబ్బు పట్టినట్టుగా ఉంది, కొంచెం సూర్యుడు వస్తున్నాడు ఆ రోజు.
చక్కగా మేము 2 గంటలు 1:30 వరకు పూజారి గారు ఉంటారంట. సాయంత్రం ఇక్కడ ఎటువంటి పూజలు ఉండవు. ప్రొద్దున్నే పూజలు చేసి మహానివేదన చేసి అఖండ దీపం వెలుగుతూనే ఉంటుంది. అయితే కొండ గుహల లోపల స్వామివారు కొలువై ఉన్నారు. చాలా చాలా బాగుందండి ఈ టెంపుల్ అయితే. మీలో ఎవరైనా ఎప్పుడైనా నిజామాబాద్కి వస్తే అక్కడ నుంచి జస్ట్ 21-22 కిలోమీటర్స్ దూరంలో ఈ గుండారం టెంపుల్కి వచ్చి ఖచ్చితంగా విజిట్ చేసుకోండి. ఎందుకంటే మనం కేరళ లాంటి క్షేత్రాలకు వెళ్ళినప్పుడే మనకు అనంత పద్మనాభుడు దర్శనమిస్తాడు. మా పూజ అయిన తర్వాత లాక్ వేసిన తర్వాత అప్పుడు నేను ఒక పిక్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే పూజ చేసేటప్పుడు, అర్చన చేసేటప్పుడు పూజారి గారు పర్మిషన్ అయితే ఇవ్వలేదన్నమాట. తర్వాత క్లోజ్ చేశాక జస్ట్ దూరం నుంచి ఒక పిక్ అయితే తీసుకున్నాను. ఇలా అనంత పద్మనాభ స్వామి ఉత్సవమూర్తిలో ఇక్కడ కొలువై ఉన్నాడు. చాలా ప్రశాంతంగా అసలు ఎంత బాగుందో అక్కడ. పిల్లలు కాని వాళ్ళకి లేదా కొత్తగా పెళ్ళి అవ్వట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం అనేవాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక కొబ్బరికాయను ముడుపు కట్టినా కూడా వాళ్ళ కోరికలు అనేటివి నెరవేరుతాయట. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది నిజంగా గుహల్లో వెలిసినటువంటి అనంత పద్మనాభ స్వామి అన్నమాట. ఇక్కడ నిచ్చెనేసుకొని కొండ పైన, ఇప్పుడు ఎక్కడైతే కింద అనంత పద్మనాభ స్వామి ఉత్సవమూర్తి ఉందో పైన నిచ్చెన వేసుకొని ఒక బండ రాయికే స్వామి శంఖ చక్ర నామాలతో వెలిసాడు. చూడడానికి లక్ష్మీ నృసింహస్వామి లాగానే మనకు అనిపిస్తాడు. కానీ స్వామి స్వయంగా చెప్పాడట, నేను ఇక్కడ అనంత పద్మనాభ స్వామి రూపంలో కొలువై ఉండి భక్తుల యొక్క కోరికలను తీరుస్తానని చెప్పాడంట. అసలు అక్కడికి మనకు పైకి ఎక్కడానికి ఎవ్వరికీ కూడా అనుమతించరు. ఒక పూజారి మాత్రమే పైకి ఎక్కి అక్కడ దీపం ధూపం నైవేద్యం ఇచ్చి కిందికి వస్తారట. కొన్ని వందల సంవత్సరాల నుంచి, 600-700 సంవత్సరాల నుంచి కూడా ఈ చరిత్ర ఉంది. వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి మనవలు మనవరాళ్ళు వాళ్ళు మాత్రమే ఈ గుడికి సేవ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎటువంటి కూడా మనం డబ్బులు వేసినా చేసినా వాళ్ళు ఎవ్వరు కూడా స్వీకరించరు. అన్నదానం రూపంలో మన పేరున మన గోత్రనామాలతో రాయమని చెప్తారు. ప్రతి శనివారం 1000 మందికి తక్కువ కాకుండా ఇక్కడ అన్నదానం యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తారట. నాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది ఈ ఉమెన్స్ డే రోజు ఇక్కడికి రావడం, ఈ వాతావరణం అంతా కూడా దర్శించుకోవడం, అనుకోకుండా అనంత పద్మనాభ స్వామి దర్శనం కలగడం చాలా హ్యాపీగా అనిపించింది. అంతేకాకుండా ఇక్కడ స్వయంభుగా ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు. ఇక్కడ మాలలు వేసుకోవడం, స్వాములందరూ ఇక్కడే ఉండడం, చక్కగా దర్శించుకోవడం ఇవన్నీ జరుగుతాయంట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే చెట్టు కన్నమాట. చాలామంది ఇక్కడ ముడుపులు కట్టుకొని ఉన్నారు. ఇది చాలా ప్రసిద్ధి అండి. ఇక్కడ వేప చెట్టు, రావి చెట్టు, మేడి చెట్టు మూడు కలిసి ఒక్క చోట స్వయంభుగా వెలిసాయంట. ఇక్కడ ఆ చెట్టు కింద కూర్చున్నా లేదా అక్కడ మనం ఏమైనా కోరికలు చెప్పుకొని మనస్ఫూర్తిగా ప్రకృతి సిద్ధంగా ధర్మబద్ధమైన కోరికలు చెప్పుకొని ధ్వజస్తంభానికి గనక దండం పెట్టుకుంటే ఇక్కడ అంతా మంచి జరుగుతుందని ఇక్కడ ఉన్నటువంటి భక్తుల యొక్క విశ్వాసం అన్నమాట. సో మా బాబు, పాప, నేను, మా వారు, మా తమ్ముడు ఐదుగురం అయితే వెళ్ళామన్నమాట. మా వారికి డ్రైవింగ్ రాదు, సో మా తమ్ముడే డ్రైవింగ్ చేశాడు. సో ఇక్కడ చిన్న స్విమ్మింగ్ పూల్, అలాగే మంచి చెరువు, ప్రశాంతమైన వాతావరణం. నాకు ఇక్కడ ఈ వాతావరణం అంతా చూస్తుంటే ఒక పిక్నిక్ స్పాట్ లాగా కూడా అనిపించిందండి. ఇక్కడ ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా కూర్చోవడానికి ప్లేసెస్ కానీ, ట్యాబ్ వాటర్ కానీ, అలాగే ఫ్యాన్స్ కూడా అరేంజ్ చేశారు. మనం ఎప్పుడైనా కొంచెం పిల్లలతో హ్యాపీగా స్పెండ్ చేసుకోవాలి, ఏమైనా టిఫిన్లు అట్లాంటివి, పులిహోర కానీ, దద్దోజనం, ఇంకా పూరి, మనం ఏదైనా ఒక స్నాక్స్ చేసుకొని వచ్చి ఇక్కడ పెట్టుకొని చక్కగా పిల్లలంతా ఆడుకుంటూ ఉంటే వాళ్ళకు పెట్టొచ్చు. కొంచెం పిక్నిక్ స్పాట్ లాగా ఒక 3-4 అవర్స్ ఎంజాయ్ చేయడానికి వచ్చినా కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. అందులోనూ సాయంత్రం సూర్యాస్తమయం అవుతున్న సమయంలో కూడా వ్యూ అనేది ఆ కిరణాలు అనేవి నేరుగా గోపురం పైన పడతాయంట. చాలా చాలా బాగుందన్నమాట. ఇక్కడ హనుమాన్ మాల కూడా వేసుకుంటున్నారు. ఇక్కడ పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంది. మేము అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. స్వయంభుగా ఇక్కడ హనుమంతుడు కూడా ఉన్నాడట. ఇక్కడ చాలామంది చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అందరూ కూడా స్వాములుగా మారి మాలాధారణ చేసుకొని ఇక్కడే గుడిలో ఉంటారంట. చాలా ప్రశాంతంగా అనిపించింది. సాటర్డే రోజు అనంత పద్మనాభ స్వామి దర్శనం, అలాగే హనుమంతుడి యొక్క దర్శనం చేసుకొని టెంకాయను కొట్టి అక్కడ అన్నదానానికి కొంచెం అమౌంట్ను రాసి మేమైతే అక్కడి నుంచి బయలుదేరామన్నమాట ఫంక్షన్కి. మరొకసారి అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. నా ఉమెన్స్ డే ఈరోజు ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. మరొక వీడియోతో కలుస్తాను. బాయ్.